ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి విద్యాలయం గురించి న్యూస్ వచ్చింది, చూద్దాం. బాలలను ఆణిముత్యాలుగా తీర్చిదిద్దుతున్న నైస్ కొత్త విద్యా సంవత్సరంలో ప్రవేశాలకు ఆహ్వానం. అనాథలను హక్కున చేర్చుకొని అమ్మ ప్రేమను పంచుతుంది. విద్యాబుద్ధులు నేర్పిస్తూ భవితకు మేలిబాటలు పరుస్తుంది. దాతల సాయంతో 2 దశాబ్దాలుగా ఎందరో చిన్నారుల జీవితాల్లో నైస్ విద్యా సంస్థ వెలుగులు నింపుతోంది. పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం మైనంపాడులో ఉన్న ఈ విద్యా కోవెల 2025-26 సంవత్సరం కోసం అనాథ విద్యార్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. జీవితం అనే నావకు చదువే చుక్కాని అని నమ్మిన పోవూరి పూర్ణచంద్రరావు ఈ విద్యా సంస్థను నెలకొల్పారు. వీధి బాలలు, అనాథలను విద్యావంతులుగా తీర్చిదిద్దాలని 2003 ఆగస్టు 15 దీన్ని ప్రారంభించారు. 23 ఏళ్లలో వందల మంది విద్యార్థులకు విద్యను అందించారు. ప్రస్తుతం 150 మంది బాలబాలికలు ఈ విద్యాలయంలో ఉన్నారు. వారికి వేర్వేరుగా ఉత్తమ సౌకర్యాలున్న వసతి గృహాలు ఉన్నాయి. సిబిఎస్ఈ పాఠ్య ప్రణాళికను బోధిస్తున్నారు. కంప్యూటర్, సైన్స్, గణితం ల్యాబ్లతో పాటు అక్కడున్న గ్రంథాలయం 4000 పుస్తకాలతో విద్యా గంధాన్ని వెదజల్లుతోంది. ఏకరూప దుస్తులు, భోజనం, పుస్తకాలు, వసతి సదుపాయాలన్నీ ఉచితమే. విద్యా బోధనే కాకుండా సువిశాల మైదానంలో బాస్కెట్బాల్, వాలీబాల్, టెన్నిస్, కబడ్డీ తదితర ఆటల్లో శిక్షణ ఇస్తున్నారు. ఇండోర్ గేమ్స్ను నేర్పుతారు. తల్లిదండ్రులు ఇద్దరిని కోల్పోయిన వారికి తొలి ప్రాధాన్యత ఇస్తారు. ఇందులో ప్రవేశం పొందడానికి ఇలా తల్లిని కోల్పోయిన వారికి రెండో ప్రాధాన్యత ఉంటుంది. తండ్రిని కోల్పోయిన వారికి మూడో ప్రాధాన్యతగా చేర్చుకుంటారు. పాఠశాలలో 5, 6 తరగతుల్లోనే ప్రవేశాలు ఉంటాయి. 5వ తరగతిలో ప్రవేశం కోసం 10 ఏళ్లు నిండిన బాలబాలికలు అర్హులు. రాత పరీక్ష, ఇంటర్వ్యూలతో ప్రవేశాలు కల్పిస్తారు. దరఖాస్తు చేసుకోవడానికి ఆధార్ కార్డు, తల్లిదండ్రుల మరణ ధృవీకరణ పత్రాలు కంపల్సరీ. మే నెల 4వ ఆదివారం, జూన్ మొదటి ఆదివారం రెండుసార్లు ప్రవేశ పరీక్షలు నిర్వహిస్తారు. ప్రవేశాల కోసం ఈ నంబర్లను సంప్రదించవచ్చు. ఈయన ఒక గ్రేట్ ఫెలో, పోవూరి పూర్ణచంద్రరావు వ్యవస్థాపకుడు. దాతల సాయంతో పాఠశాలను విజయవంతంగా నిర్వహిస్తున్నాము. బాలలకు ఉన్నత లక్ష్యాలను నిర్దేశించి ఆ దిశగా మార్గనిర్దేశం చేస్తున్నాం. ఇక్కడ 5 నుంచి 10వ తరగతి వరకు బోధిస్తున్నాం. ఇంటర్, పీజీ, డిగ్రీ, పీజీ పూర్తయ్యే వరకు వారికి సహకారం అందిస్తాం. ఏ ప్రాంతం వారైనా ఇక్కడ చేర్చవచ్చు. నైస్లో బోధించే ఉపాధ్యాయులకు వేతనంతో పాటు ఉచిత వసతి, భోజనం సమకూరుస్తున్నాం. ఆసక్తి, అనుభవం ఉన్న ఎవరైనా పై ఫోన్ నంబర్లలో సంప్రదించవచ్చు అని పోవూరి పూర్ణచంద్రరావు గారు, నైస్ యొక్క వ్యవస్థాపకులు చెప్తున్నారు. అద్భుతమైన పాఠశాల.
తల్లిదండ్రులను కోల్పోయిన వారు కానీ, తల్లిని కోల్పోయిన వారు కానీ, తండ్రి లేని వారు కానీ ఈ పాఠశాలలో జాయిన్ కావచ్చు.